బండివారిపల్లిలో శ్రీరాములనే రైతు దగ్గర మొదటి క్రాప్గా టమోటా వేయడం జరిగింది. అందులో పాలి క్రాప్ వేయించడం జరిగింది. అంటే రైతుకు వ్యవసాయం చేసుకోవడానికి పని ఎక్కువ కాకుండా, ఖర్చు ఎక్కువ కాకుండా అందులోనే పాలిక్రాప్ తీగజాతి పంటను అలసందలు వేయించడం జరిగింది. ఆ దృశ్యము చూపించడం జరిగింది. ఏపుగా పెరిగినటువంటి అలసంద ఇలా వేసుకోవడం వల్ల రైతు ఒక పంటలో నష్టపోయినటువంటి ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి ఈ పాలిక్రాపు తోడ్పడుతుంది. అంతేకాకుండా దాంట్లో ఎటువంటి ఖర్చు లేకుండా, అంటే కూలీలు కానీ, పురుగట్టేది కానీ, దున్నికం కానీ, పట్టబరిచేది కానీ, ఇటువంటి ఖర్చులు లేకుండా ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం ఈ పద్ధతి వాసన సంస్థ తీసుకురావడం జరిగింది. తనకల్లు మండల పరిధిలోనే బండివారిపల్లి, రైతు శ్రీరాములు.